హలో ఎవ్రీవన్, ఇంట్లో అటుకులు బంగాళదుంపలుంటే చాలండి, ఈ ఈజీ అండ్ టేస్టీ recipe చేసుకోవచ్చు. ఇది స్నాక్గా కూడా తీసుకోవచ్చు, అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టపడి తింటారండి, చాలా రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా బౌల్ తీసుకొని అందులోని ఒక కప్పుతో అటుకులు తీసుకోవాలి. ఈ అటుకులు మనం పోహా చేస్తాం కదండి, ఉప్మా, ఆ అటుకులు అనమాట. ఇప్పుడు నీళ్లు పోసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి, కొంచెం దగ్గరైన వరకు అనమాట. ఎందుకంటే ఈ అటుకులు మెత్తబడాలి కాబట్టి ఇలా ప్రెస్ చేసి మూత పెట్టుకొని ఒక్క పది నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. ఈ పది నిమిషాల్లో మనం ఉడికించిన ఆలూని గ్రేట్ చేసుకోవాలి. నేను ఇక్కడ మూడు మీడియం సైజ్ ఆలూని తీసుకున్నాను. ఇలా మీరు గ్రేట్ చేసుకున్నారనుకోండి చాలా ఫైన్గా అంటే మెత్తగా అయిపోతాయి అనమాట. మీరు చేత్తో చేసుకున్నారనుకోండి అక్కడక్కడ ఆలు పీసెస్ అన్నీ ఉండిపోతాయి అనమాట. అందుకే మీకు చెప్తున్నాను, ఇలా ఫైన్గా మీరు గ్రేట్ చేసేసుకోవాలి. గ్రేట్ చేసిన తర్వాత ఇదంతా పక్కన పెట్టుకోండి. పది నిమిషాలు అయిపోయింది కదా, మూత ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు చేత్తోని ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం అంటే మరీ అటుకుల్లాగా కనిపించకుండా కొంచెం దాంటే దగ్గరికి అవ్వాలన్నమాట, అంతే. అంటే కొంచెం మ్యాష్ చేసుకోవాలి అంతే. ఇప్పుడు ఆలు మనం గ్రేట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆలు అంతా ఒక్క పెద్దులపై చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పిడికిడి కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక వన్ టీ స్పూన్ వేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో పచ్చిమిరపకాయలు వేసి పేస్ట్ చేశానండి. సో ఒక వన్ టీ స్పూన్, అలాగే తగినంత ఉప్పు, తగినంత కారం, ఒక వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు మీరు చాట్ మసాలా వేసుకోండి. చాట్ మసాలా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం టేస్ట్ చేయండి, ఉప్పు కారం సరిపోయిందో లేదో. సరిపోతే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకొని ఇలా టిక్కీల్లాగా చేసుకోవాలన్నమాట. రౌండ్గా ముందు సర్కిల్లా చేసి చేతిలో ప్రెస్ చేశారనుకోండి టిక్కీస్ లాగా అయిపోద్ది. థిక్నెస్ అనేది మీరు చూస్తున్నారు కదా వీడియోలోనే, ఇంతే ఉండాలన్నమాట. మరీ సన్నంగా ఉన్నదనుకోండి అవి బ్రేక్ అయిపోతాయి అనమాట. కొంచెం థిక్గానే ఉంటేనే చక్కగా ఫ్రై అవుతాయి. సో ఈ థిక్నెస్లో ఉంటే సరిపోతుంది. ఇలాగే మీరు అన్ని టిక్కీలు చేసుకొని ప్లేట్లో రెడీగా పెట్టుకోండి. నేనైతే ఒక ఎనిమిది టిక్కీలు చేసుకున్నానండి. నా ప్యాన్లో ఎన్ని పడతాయో అన్నీ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోని ఒక మూడు టేబుల్ స్పూన్లు మైదా పిండి తీసుకోవాలి. మీరు కావాలంటే కార్న్ఫ్లోర్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని థిక్ లిక్విడ్ లాగా చేసుకోవాలన్నమాట. ఈ టిక్కీకి కోటింగ్ కోసం అంటున్నాను నేను. సో ఇలా థిక్ లిక్విడ్ చేసిన తర్వాత మీరు కార్న్స్ తీసుకోవాలి. బయట మార్కెట్లో దొరుకుతుంది చూసారా, పచ్చి కార్న్స్ మనం ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకుంటాము, మిక్చర్లో వాడతాము, ఆ కార్న్స్ అనమాట. సో ఇప్పుడు చేత్తోని ఇలా ప్రెస్ చేసుకొని, సపోజ్ చేత్తో మీకు కష్టంగా ఉంటే మిక్సీలో వేసుకున్నా కూడా మీకు చక్కగా ఒక పౌడర్లాగా, మరీ మెత్తగా పౌడర్లా కాకుండా మీరు కొంచెం అంటే రవ్వ రవ్వగా చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ లిక్విడ్ని ఒకసారి స్పూన్తో బాగా కలిపి ఈ టిక్కీని డిప్ చేయాలి. డిప్ చేసిన తర్వాత స్పూన్తోనే ఈ టిక్కీని తీసుకొని ఈ కార్న్స్ మనం పౌడర్ చేసుకొని ఉంచుకున్నాం కదా, అందులో డిప్ చేయాలి. పౌడర్ కాదంటే రవ్వ రవ్వగా చేసుకోవాలి. మీరు వీడియో చూస్తున్నారు కదా, ఇలా అనమాట.
ఇలా కోట్ చేసుకోవాలి. చక్కగా కోట్ అయిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. అలాగే మీరు అన్ని టిక్కీల్ని కోట్ చేసుకొని ప్లేట్లో రెడీగా పెట్టుకొని తర్వాత మీరు ఫ్రై చేసుకోవచ్చు అనమాట. సో మొత్తం అన్ని వైపులు చక్కగా కోట్ అయినట్టు చూసుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ని మీడియం హీట్లో హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఈ టిక్కీలన్నీ వేసుకొని మీడియం హీట్లోనే ఇవి ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులు క్రిస్పీగా ఫ్రై అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతుందన్నమాట. అండ్ ఇంకో విషయం అండి, ఈ టిక్కీలు మీరు టర్న్ చేసినప్పుడు స్పూన్తోనే టర్న్ చేయండి. మీరు పెద్ద గరిటె ఏదైనా యూజ్ చేశారనుకోండి, ఈ టిక్కీలు బ్రేక్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అండ్ మీరు స్పూన్తో టర్న్ చేశారనుకోండి, ఈజీగా కూడా ఉంటుంది. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక్కొక్క టిక్కీ తీసుకొని జాలి గరిటెలో వేసుకోండి. ఒక్క సెకండ్ అలా కడాయి పైన ఉంచండి, ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పోతుంది. సో ఇప్పుడు ఈ టిక్కీలన్నీ తీసుకొని ఒక టిష్యూ పేపర్లో వేసేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది easy and tasty snack and breakfast recipe. చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలైతే అడిగడిగి తింటారండి, అంత నచ్చుతుంది వాళ్ళకి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి recipe తో. Bye bye.